హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈరోజు నేను వచ్చేసరికి మాతా పద్మావతి టెక్స్టైల్స్ ని విజిట్ చేయడానికి అయితే vijayawada వచ్చేసానండి. అడ్రస్ వచ్చేసరికి రథం సెంటర్ పక్కనే ఉంటుంది, పొట్టిస్వామి వీధి అంటారు. సో ఆ స్ట్రీట్ లో కొంచెం ముందుకు రాగానే వెరీ వాకబుల్ డిస్టెన్స్ లో అయితే కనిపిస్తుంది మనకి మాతా పద్మావతి టెక్స్టైల్స్ అని. మనం ప్రీవియస్ గా కూడా చాలా వీడియోస్ అయితే ఎక్స్ప్లోర్ చేసాం. ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్ అండి. డిజైనర్ కాన్సెప్ట్స్ ఉన్నాయి, బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి, ఇంకా పట్టు శారీస్ ఉన్నాయి, మహేశ్వరి సిల్క్స్ ఉంది. సో వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా హ్యూజ్ కలెక్షన్స్ లో బడ్జెట్ లో మంచి మంచి ఆఫర్స్ తో అయితే ఇచ్చేస్తున్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా చూసేద్దాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి vijayawada 1 టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి అని ఉంటుందండి. గుడివాడ వారి వీధి కార్నర్ లో ఒక సైడ్ వచ్చేసి చిన్నది గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి మనకు సుగంధ వాటర్ షాప్ వస్తుంది. ఆ సుగంధ వాటర్ షాప్ లైన్ లో 7th building Vanitha silks complex అండి. ఆ వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ అండి. మా షాప్ దగ్గర కొంచెం పార్కింగ్ ఫెసిలిటీ తక్కువ. ఎవరికన్నా కార్ పార్కింగ్ కానీ బైక్ పార్కింగ్ కానీ కావాలంటే మన కెనాల్ రోడ్ లో చక్కగా పెయిడ్ పార్కింగ్ ఉంది, ఇబ్బంది ఏమి ఉండదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం ఇవాళ వీడియోలో మొత్తం latest designer concept, blouse pieces and cotton sarees ఇటువంటి వెరైటీస్ మొత్తం మనం ఈ వీడియో ద్వారా షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇవాళ వీడియోలో ఫస్ట్ ఐటమ్ వచ్చేసి డిజైనర్ కాన్సెప్ట్ కల్కి సిల్క్ శారీ విత్ హెవీ వర్క్ తో వచ్చేసిన బ్లౌజ్ వర్క్ అండి. ఇది అంతా డిజైనర్ కాన్సెప్ట్ లో వస్తుంది చూడండి. హ్యాండ్ కూడా కట్ వర్క్ వస్తుంది. స్పేస్ సిల్క్ కూడా ప్రీమియం రేంజ్. అండ్ ఈ వర్క్ కూడా థ్రెడ్ కాదు, మనకి పైపింగ్ స్టైల్ వస్తుంది. ఇదిగోండి, ఇట్లా పైపింగ్ స్టైల్ అయితే వస్తుంది. ఇందులో కస్టమర్స్ కోసం మనం ఒక శారీ కూడా అయితే ఓపెన్ చేస్తాము. దానికన్నా ముందు ఒక్కసారి ఇందులో వచ్చేసిన కలర్స్ చూడండి. ఓవరాల్ గా 6 కలర్స్ అయితే వస్తాయండి.
ఓకే, 6 కలర్స్ కూడా 6
మనకి బ్లౌజ్ అయితే డిఫరెంట్ అండి, ఒక్కో దానికి కాంట్రాస్ట్ అయితే రావడం జరుగుతుంది. చక్కగా చూసుకోండి. నేనైతే ఒక శారీ కూడా ఓపెన్ చేసి కస్టమర్స్ కోసం చూపించడం జరుగుతుందండి. ఇప్పుడు
శారీస్ అనేవి కూడా మరీ లైట్ కాదు, మరీ డార్క్ కాదండి, ఇన్ బిట్వీన్ అయితే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్,
ఇది అంతా బోర్డర్ కాన్సెప్ట్ అండి. మనకి శ్రావణ మాసానికి చాలా చక్కగా యూస్ అవుతుంది ప్రతి ఒక్క ఐటమ్.
ఫుల్ షైనింగ్ అయితే ఉందండి కంప్లీట్ గా.
ఇదిగోండి
ఇవన్నీ వచ్చేసి కూడా బీడ్స్ అయితే వచ్చినాయి, రియల్ స్టోన్స్.
మొత్తం బీచ్.
మధ్య మధ్యలో మనకి సిరోస్కి స్టోన్స్ తో ఓవరాల్ శారీ అంతా అయితే పేరప్ చేశారండి. చాలా లైట్ వెయిట్, ఫుల్ షైనింగ్ అయితే ఉంది.
ఇదిగోండి మేడం,
ఓకే, శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ కింద స్పెషల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు మనకి కింద అంతా.
ఇదిగోండి ఈ బోర్డర్ హైలైట్, పళ్ళు హైలైట్ అండి మనకు వచ్చేసరికి పళ్ళు దగ్గర. అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తే చాలా చక్కగా వస్తుంది. ఈ పైపింగ్ కాన్సెప్ట్ మొత్తం designer concept లో ఇచ్చానండి.
ఓకే, complete contrast based.
డిజైనర్ కాన్సెప్ట్స్ అండి, బాగా ట్రెండింగ్ గా రన్ అవుతున్న ఫ్యాబ్రిక్ అయితే తీసుకొచ్చేసారు.
ఇదిగోండి, మనకి హ్యాండ్ కూడా కట్ వర్క్ అయితే వస్తుంది. శారీ మెజర్మెంట్ వచ్చేసి 5.5 ఉంటుంది. అండ్ బ్లౌజ్ మెజర్మెంట్ వచ్చేసి 80 పాయింట్స్ అయితే రావడం జరిగిందండి. అండ్ ఇవాళ మనమే దీన్ని మంచి ఆఫర్ కింద ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, 1099, 1099కి మనం ఈ ఐటమ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే, వెరీ బడ్జెట్ రేంజ్ అండి. ఇంత heavy work designers.
Designer saris madam. ఈ డిజైనర్ శారీస్ మొత్తం మనకి 2000, 2200 అలాగ ఉంటాయి. అటువంటి ఐటమ్ ని మనము మంచి డిస్కౌంట్ ప్రైస్ లో అయితే కస్టమర్స్ కి ఇవ్వడం జరుగుతుందండి. సెట్ కి వచ్చి 6 పీస్ వస్తుంది. 6 పీస్ తీసుకున్న వాళ్ళకి ఇంకొంచెం డిస్కౌంట్ ఇవ్వడం అయితే జరుగుతుందండి.
ఓకే అండి.
ఇప్పుడు చూపించే ఐటమ్ అంతా లైట్ వెయిట్ బెనారసి శారీస్ అండి. ఇది చందేరి బేస్ లో వస్తుంది. ఇది పెట్టుబడులకు కానీ దేనికైనా చాలా చాలా బాగుంటది. ఇందులో మనకి లైట్ చార్ట్, డార్క్ చార్ట్ రెండు వస్తాయండి. ఒకసారి చూడండి, కలర్ చార్ట్ చూడండి ఫస్ట్. ఇందులో ఫ్లవర్ డిజైన్ మాత్రమే చేంజ్ అవుద్ది. బోర్డర్ అంతా వచ్చి మనకి మీనా కర్రీ బోర్డర్ తో అయితే రావడం జరిగిందండి. ఇందులో కస్టమర్స్ కోసం మనం ఒక పీస్ కూడా ఓపెన్ చేస్తాము. చక్కగా గిఫ్ట్ ప్యాకింగ్ కి బాక్స్ కాంబోతో ఈ ఐటమ్ అయితే రావడం జరిగిందండి. ఒక పీస్ నేనైతే ఓపెన్ చేసి ఇప్పుడు కస్టమర్స్ కోసం చూపించడం జరుగుతుంది. చూడండి మేడం, చక్కగా థ్రెడ్ అసలు ఎంత అఫీషియల్ గా ఇచ్చాడో. 850, 900 ఇన్ బిట్వీన్ లో ఉంటుందండి ఈ ఐటమ్. దానిని వాళ్ళ కస్టమర్స్ కి మనము 549 రూపీస్ లో ఈ ఐటమ్ అయితే అందజేయడం జరుగుతుంది. అండ్ పెట్టుబడులకి అయితే చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి.
ఓకే, జస్ట్ 549. అది కూడా మనకి పట్టు శారీ అయితే షేర్ చేస్తున్నారండి. కంప్లీట్ గా మనకి అన్ని కూడా ఉన్నాయి. లైట్ చార్ట్ ఉంది, డార్క్ చార్ట్ ఉంది, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇదంతా మనకి శారీ వస్తుందండి.
ఓకే, అన్ని కూడా మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ sir.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, మొత్తం కాంట్రాస్ట్ మ్యాచింగ్ అండి.
Okay
ఇదేంటంటే మనకి పళ్ళు పక్కనే బ్లౌజ్ రావడం అనేది జరుగుతుందండి. పళ్ళు కూడా చాలా గ్రాండ్ గా వస్తుంది. ఇందులో ఏ ఒక్క చీర మనకి బ్లాక్ రాదండి. ఇప్పుడు శ్రావణ మాసానికి టెంపుల్ లో గిఫ్టింగ్ పర్పస్ కి ఈ ఐటమ్ అయితే చాలా చక్కగా వస్తుందండి. ఇందులో కస్టమర్స్ కి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకురావడం జరిగింది. జస్ట్ ఒక శారీ అయితే నేను ఓపెన్ చేశాను. ఇంకా మిగతా కాన్సెప్ట్ మొత్తం ఒకేలా వస్తుంది. బోర్డర్ కలర్ ఏదైతే వస్తుందో నియర్లీ మనకి పళ్ళు కూడా అదే కలర్ లో అయితే రావడం జరుగుతుందండి. ఈ ఐటమ్ 549 లో ఇస్తున్నాము. ఇందులో 6 శారీస్, 4 శారీస్ అబౌవ్ తీసుకున్న వాళ్ళకి 499 లో ఈ ఐటమ్ అయితే మనం అందజేయడం జరుగుతుందండి.
okay
light weight Banarasi పట్టు శారీ మేడం, ఇది చాలా చాలా బాగుంటుంది. అటువంటి ఐటమ్ ని కస్టమర్స్ కి మనం మంచి రీజనబుల్ ప్రైస్ లో బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇవ్వడం జరుగుతుంది. ఏ ఒక్క పీస్ అయినా తీసుకుని మళ్ళీ చెప్తున్నా, 549 rupees cash on delivery ఉంటుంది. ముందుగా పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే ఈ ఐటమ్ అయితే అందడం జరుగుతుందండి.
ఓకే అండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నమాట. అన్ని కూడా మనకి లైట్ చార్ట్ ఉంది, డార్క్ చార్ట్ ఉంది, అన్ని కూడా రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే వస్తుంది. కింద బోర్డర్స్ కూడా మనకి చేంజెస్ అవుతున్నాయి అండి. వీటిలో ఏ కలెక్షన్?
డిజైనర్ కాన్సెప్ట్ మేడం, మొత్తం డిజైనర్ కాన్సెప్ట్. ఒకసారి కలర్స్ కూడా మళ్ళీ చెక్ చేసుకుందాము. ప్రతి లైన్ లో ఏ అయితే కలర్స్ ఉంటాయో సేమ్ మనకి అయ్యే కలర్స్ అయితే రావడం జరుగుతుందండి. మనకి ఫ్లవర్ డిజైన్ మాత్రమే చేంజ్ అవుతుంది.
ఓకే,
ఇది వెయిట్ కూడా 500 గ్రామ్స్ బిలోనే ఉంటుందండి.
చాలా లైట్ వెయిట్ పట్టు శారీ, అది కూడా మనకి 6+ అలా 4+ తీసుకున్న జస్ట్ 499 కి అయితే ఇస్తున్నారు. So as early as possible ఈ ఆఫర్ అయితే గ్రాప్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
మేడం ఇప్పుడు చూపించే బ్లౌజ్ పీసెస్ ఏంటంటే శ్రావణ మాసంలో పెట్టుబడికి పెట్టుకోవడానికి మనం ఈ ఐటమ్ అయితే తీసుకురావడం జరిగింది. పసుపు కుంకుమ కింద పెట్టుకుని ఇట్లా బ్లౌజ్ పీసెస్ అయితే డిస్ట్రిబ్యూషన్ చేసుకోవడం జరుగుతుంది. ఇదిగోండి మేడం, ఒకసారి బండిల్ చూడండి. బండిల్లో ఇలాగ మనకి 25 పీస్ అయితే వస్తుంది. ఇందులోనూ మనకి బ్లాక్ అయితే రాదండి. ఇది ఏంటంటే మనకి 80% కాటన్, 20% మిక్సింగ్ అయితే రావడం జరిగింది. అంటే దీనిని మనము 80 పాయింట్స్ అండి. ఇప్పుడు చూపించేది 80 పాయింట్స్. ఈ ఐటమ్ మనం కస్టమర్స్ కి చక్కటి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తున్నానండి. 39 రూపాయలు ఇస్తున్నామండి, 39 రూపీస్ ఓన్లీ.
39 రూపాయలకి. ఓకే,
ఇది ఏంటంటే పెట్టుబడికి కొంచెం మనకు కామెంట్ సెక్షన్ లో శ్రావణ మాసం కొంతమంది రాలేని వాళ్ళు ఇట్లా కామెంట్ సెక్షన్ లో అడుగుతున్నారు, ఇట్లా బ్లౌజెస్ కావాలి, బడ్జెట్ ఫ్రెండ్లీగా ఏమన్నా ఉన్నాయా అని. సో వాళ్ళ కోసం మనం ఈ ఐటమ్ అయితే తీసుకురావడం జరిగిందండి. కస్టమర్స్ కి మంచి డిస్కౌంట్ ప్రైస్ లో ఈ ఐటమ్ అయితే ఇస్తున్నాము. చెప్పాం కదా 39 రూపాయలు. మనం బండిల్ వైజ్ తీసుకుంటే మనం ఈ రేట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఒక పీస్ కూడా చూపిస్తాను, 25 పీస్.
బండిల్కి ఎన్ని పీస్ వస్తాయి? 25 పీసెస్. ఓకే
చాలా స్మూత్ గా. ఇప్పుడు ఇది 20% మిక్సింగ్ అని మనం ముందే చెప్పేస్తున్నాము. ఇప్పుడు దీన్ని కాటన్ ఫీల్ కాకుండా మలై ఉంటుంది చూసారా, మలై ఫీల్ అయితే రావడం జరుగుతుందండి.
ఓకే, వాటిలో ఇవన్నీ
బండిల్కి వచ్చి 25 పీస్ అండి. దీన్ని మనం కస్టమర్స్ కి హోమ్ డెలివరీ కూడా చేయడం జరుగుతుందండి.
ఓకే, 25, 25 కలర్స్, 25 డిజైన్స్ అయితే వస్తున్నాయండి. పెట్టుబడులకి చాలా బెస్ట్ అన్నమాట. అప్కమింగ్ మ్యారేజ్ సీజన్ కూడా ఉంది కాబట్టి ఈ ఆఫర్ అయితే యూజ్ చేసి మీకు ఎన్ని బండిల్స్ అయినా కావాలంటే అన్ని బండిల్స్ సప్లై చేయడానికి అయితే.
వందల్లో ఇస్తామండి, ఎన్ని కావాలంటే అన్ని ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారు కాబట్టి ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో కూడా చూసేద్దాం.
ఇప్పుడు ఇచ్చేదంతా మనము ప్యూర్ కాటన్ శారీస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇదిగోండి,
Okay, different different colour chart, different different borders అన్ని అయితే వస్తున్నాయండి. ఎంకో బ్రాండ్ నుంచి అయితే షేర్ చేస్తుంది.
బ్యాక్ అయితే మనకి 16 పీసులు అయితే వస్తాయండి.
ఓకే,
ఈ ఎంకో cotton sari, cotton sari with blouse అండి. 5 మీటర్స్ ప్లస్ అయితే వస్తుందండి శారీ మెజర్మెంట్ వచ్చేసి మనకి.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి.
అప్రాక్స్ 32 పీసెస్ అయితే రావడం జరుగుతుంది. 16 మ్యాచింగ్ అంటే 16 డిజైన్స్ ఇంటూ 2 అండి. 2 కలర్స్ 2 శారీస్ అండి.
ఓకే, 2 బ్యాగ్స్ అయితే మనకు షేర్ చేస్తున్నారండి. స్టోర్ అయితే విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీరు గ్రాప్ చేసుకోవచ్చు అనమాట. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి అండి. వీడియోలో చూపించేది లిమిటెడ్ స్టాకే కాబట్టి మీరైతే స్టోర్ ని విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే మీరు షేర్ చేసుకోవచ్చు, గ్రాప్ చేసుకోవచ్చు.
ఇది కాటన్ శారీ విత్ బ్లౌజ్ అండి. కాటన్ శారీకి క్యాట్లాగ్ ఉంది కాబట్టి నేనైతే ఏ శారీ అయితే ఓపెన్ చేయట్లేదండి.
ఓకే, ప్రతిదానికి విత్ బ్లౌజ్ అయితే వస్తుంది compulsory.
Sari with blouse అండి. బ్లౌజ్ ఓపెన్ చేశాను.
Okay,
Sari with blouse and sari measurement కూడా చెప్తున్నాం. 5 మీటర్స్ ప్లస్ వస్తుందండి. ఖచ్చితంగా 5 మీటర్స్ అండ్ అబోవ్ వస్తుంది తప్ప 5 లోపు అయితే రాదు. 5 లోపు వచ్చినా మనం అయితే రీప్లేస్మెంట్ చేస్తాము. కొంతమంది వచ్చి 5.5 వస్తుంది అంటారు. 5.5 అయితే రాను కూడా రాదు. మనమైతే ఆ క్లారిటీ కూడా ఇస్తున్నాం. ఇందులో ఒక్క పీస్ అన్న తీసుకోండి. 299 లో ఈ ఐటమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి.
just 299.
ఇది కంప్లీట్ గా సేల్స్ కాన్సెప్ట్ లో ఈ ఐటమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
Okay, compulsory.
10 piece 15 piece తీసుకున్న వాళ్ళకి 275 లో ఈ ఐటమ్ ఇస్తానండి.
ఓకే, 10+ అయితే తీసుకుంటే 275.
270,
ఓకే, ఈచ్ వన్ తీసుకుంటే 299.
299 మేడం.
ఓకే, 299 అయినా కానీ వెరీ బడ్జెట్ రేంజ్ అండి. With blouse, 100% pure cotton.
250 rupees sale చేసే ఐటమ్ మేడం ఈ ఐటమ్ వచ్చేసి.
ఓకే, మంచి మార్జిన్ వేసుకొని కూడా సేల్ చేసుకోవచ్చు అనమాట. మనకి 2 బండిల్స్ అయితే షేర్ చేశారు. ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ చూడాలి అంటే కనుక మీరు ఏం చేయాలి, స్టోర్ అయితే విజిట్ చేయాలండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూసేద్దాం.
మేడం ఇప్పుడు చూపించేవన్నీ ధర్మవరం పట్టు శారీస్ అండి. ఇది వచ్చేసి మనకి చిన్న బేల్ వస్తుంది. ఇది ఏంటంటే బేల్ ప్యాకింగ్ వచ్చి 40 శారీస్. ఇదంతా మనకి లిమిటెడ్ స్టాక్ తో రావడం జరిగిందండి. ఇదంతా డిజైనర్ కాన్సెప్ట్, మొత్తం ప్రీమియం రేంజ్. ఇందులో వచ్చేసి మనకి మినిమం వచ్చేసి 1800 నుంచి 2800 దాకా అయితే రావడం జరుగుతుందండి స్టాక్ అయితే, ఐటమ్ అయితే. దీనిని ఇవాళ మనం మంచి డిస్కౌంట్ ప్రైస్ లో అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో ఏ ఒక్క శారీ అయినా పిక్ చేసుకోండి. 1199, 1199కి ఒరిజినల్ ధర్మవరం పట్టు శారీ ఇస్తున్నామండి. కొంతమంది ఏంటంటే క్వశ్చన్ రైస్ చేస్తారు, ఏంటి 1199కి ఒరిజినల్ ధర్మవరం పట్టు శారీ వస్తుందా అని. ధర్మవరం పట్టు శారీ అనేది 1000 రూపాయల దగ్గర నుంచి 1,00,000 రూపాయల దాకా ఉంటుందండి. ధర్మవరంలో తయారైతే ధర్మవరం పట్టు శారీ అని అంటామండి మేము. ఆ విషయం కూడా కొంతమంది కోసం క్లియర్ గా చెప్పడం అయితే జరుగుతుంది. ఇందులో ఈ ధర్మవరం పట్టు శారీ ప్యూర్ అనేది చెప్పమండి. బేసిక్ రేంజ్ నుంచి హై ఎండ్ దాకా వస్తుంది. మనం పెట్టే బడ్జెట్ ని బట్టి మనకి శారీ యొక్క వెయిట్ అనేది తగ్గడం జరుగుతుంది. మంచి ప్రీమియం కావాలి, మనకు బరువు తక్కువలో కావాలి అంటే మనకైతే బరువు అయితే తగ్గిద్ది. రేటు పెట్టే కొద్దీ మనకి ఇందులో వెయిట్ అయితే లెస్ అవుతుందండి. ఇది తక్కువ అనుకోండి, కొంచెం బరువు, కొంచెం ప్రీమియం దానికి నార్మల్ దానికి ఒక 200-300 గ్రామ్స్ వెయిట్ అయితే తేడా అయితే వస్తుందండి. ఇది వచ్చి హార్డ్లీ 700 గ్రామ్స్, 500 గ్రామ్స్ నుంచి 700 గ్రామ్స్ ఇన్ బిట్వీన్ లో ఈ ఐటమ్ వెయిట్ అయితే ఉంటుందండి. అది కూడా నేనైతే క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. ఇందులో ఒక 5 to 6 శారీస్ నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇట్లాగా ఎట్లా వస్తుంది ఏంటి అని ఒక అవగాహన ఉంటది కాబట్టి తీయడం అయితే ఓపెన్ చేయడం అయితే జరుగుతుందండి.
ఓకే, చాలా లాంగ్ లెంత్ బార్డర్స్ కూడా వస్తున్నాయండి. కంప్లీట్ గా అన్ని కూడా ఆల్మోస్ట్ అన్ని లాంగ్ లెంత్ బార్డర్స్.
ఇదిగోండి మేడం,
డిజైనర్ కి మనకి చేంజెస్ అయిపోతున్నాయి.
ఇది అయితే 2500 3000 అమ్మిన రూపాయలది లావెండర్ శారీ అండి. పేస్టల్ కాన్సెప్ట్, ఇట్లా బేబీ పింక్, ఇట్లాగా నెంబర్ ఆఫ్ ఐటమ్ ఇందులో అయితే రావడం జరిగింది మేడం.
ఓకే, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. లైట్ చార్ట్ ఉంది, డార్క్ చార్ట్ ఉంది. అయితే మనకి మీనాకారి స్టైల్ కూడా ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ అయితే ఉన్నాయి. కంప్లీట్ గా మనకి బడ్జెట్ రేంజ్ లో మనకి ధర్మవరం పట్టు శారీ అయితే ఇచ్చేస్తున్నారు. అది కూడా ఈ ఆఫర్ అయితే మీరు యూజ్ చేసుకోండి. మంచి కలర్ కాంబినేషన్స్.
ఇందులో 4 శారీస్ తీసుకున్న వాళ్ళకి 1099 ఇవ్వడం అయితే జరుగుతుంది.
ఓకే, ఇంకా స్పెషల్ ఆఫర్ కూడా ఇస్తున్నారు అనమాట.
ఇది వచ్చేసి పళ్ళు, ఇదంతా శారీ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే రావడం జరిగింది మేడం.
జకార్డ్ స్టైల్. ఓకే, ఇవన్నీ కూడా వాటిలో కలర్ కాంబినేషన్స్ అండి. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే మనకు షేర్ చేశారు వీడియోలోనే. కంప్లీట్ గా ఈ స్టైల్ కానీ వీవింగ్ కానీ కంప్లీట్ గా చూడండి. లాంగ్ లెంత్ బోర్డర్ అయితే వస్తుంది. రిచ్ పళ్ళు అయితే పేరప్ చేశారు.
ఇందులో 18 ఇంచెస్ బార్డర్, కొంచెం మీడియం బార్డర్, కొంచెం స్మాల్ బార్డర్, బిగ్ బార్డర్స్, ఇట్లాగా 3 రేంజ్ వెరైటీస్ అయితే ఇందులో రావడం జరిగిందండి
ఓకే అండి.
మేడం. ఇందులో మనం చూపించేది ఇప్పుడు స్పెషల్ ఐటమ్ అండి, మహేశ్వరి సిల్క్. మహేశ్వరి సిల్క్ అనేది ఫుల్ గా ఫామ్ లో ఉంది ఇప్పుడు. ఆ ఐటమ్ అయితే మనం తీసుకురావడం జరిగింది. బట్ ఇదైతే ప్యూర్ కాదండి, ఇది ఇమిటేషన్ అండి. అది కూడా వివరంగా చెప్తున్నాను నేనైతే ముందే. అసలు డిజైన్స్ చూసుకోండి, చాలా చక్కగా బడ్జెట్ ఫ్రెండ్లీ మేడం. మెయిన్ గా budget friendly. Pure Maheshwari silk అయితే మనకి మినిమం వచ్చేసి చాలా ప్రైజెస్ లో ఉంటుందండి.
okay,
మినిమం లో మినిమం మీరు ఎట్లా కంపేర్ చేసుకున్నా దీని ప్రైస్ వచ్చేసి 1100, 1300 ఆ రేంజ్ స్టార్టింగ్ అండి. స్టార్టింగ్ ఇది ఏంటంటే మనం బడ్జెట్ ఫ్రెండ్లీలో ప్రతి ఒక్క కస్టమర్ కోసం మనం లో బడ్జెట్ లో అయితే తీసుకురావడం జరిగిందండి. ఇందులో customers కి ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, మనం ఇస్తున్న స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి 549 రూపీస్ ఓన్లీ అండి.
Okay, two sides zari border,
ఇదైతే బ్లౌజ్ పీస్, మనకు పళ్ళు ఏ కలర్ అయితే వచ్చిందో బ్లౌజ్ కూడా మనకు అదే కలర్ అయితే రావడం జరిగిందండి. ఇందులో వచ్చేసి డిజైన్స్ చూసుకోండి ఎంత బాగా వస్తుందో. ఇదిగోండి మేడం, కలంకారీ స్టైల్ మేడం మొత్తము.
అన్ని కూడా మనకి కలంకారీ స్టైల్ అయితే వచ్చింది. ఓకే, కంప్లీట్ గా కింద పైన మనకి టూ సైడ్స్ బార్డర్ అయితే రన్ అవుతుందండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా అయితే ఉందండి,
ఇది ఓవరాల్ గా వచ్చిన colours అండి.
చాలా light weight.
Single design 6 colours madam ఇందులో రావడం జరిగింది.
ఓకే, శారీ ప్రైస్ ఎంత sir? Just 49 only.
549 rupees only.
Okay,
4 saris 6 saris set మొత్తం 6 సెట్ కదా, 6 తీసుకున్న వాళ్ళకి క్యాటలాగ్ టు క్యాటలాగ్ 499 ఇవ్వడం జరుగుతుందండి.
catalogue. Okay, 50 rupees less.
అవునండి
Okay, catalogue to catalogue అయితే జస్ట్ 499 అండి.
మేడం, అసలు వెయిట్ అనేది ఉండదండి, బాగా బాగా లైట్ వెయిట్ అండి. హార్డ్లీ ఒక 300 గ్రామ్స్ ఉండడం ఎక్కువ అండి.
చాలా లైట్ వెయిట్ అండి. ఫ్యాబ్రిక్స్ కానీ కలర్ డిజైన్స్ కానీ కాంబినేషన్స్ కానీ అన్ని అయితే చాలా బాగున్నాయి అనమాట. ఈ కలెక్షన్ ఎలా ఉందో అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తా. బాయ్.